నమస్తే, Ktv NEWS కి స్వాగతం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక బద్వేలు పట్టణంలో లలిత కాళాజీరాం పెంచం వ్యవస్థాపకులు కళారత్న డాక్టర్ గొల్లపల్లి జయన్న ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు పూర్వ విద్యార్థుల సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గడి పుల్లంరాజు తెలుగు అధ్యాపకులు మరియు సన్మాన గ్రహీతలుగా డివి శివరామకృష్ణ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మరియు బార్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు Kakarla Chennareddy life insurance corporation sales division Kadapa, అలాగే సభాధ్యక్షులు సభ నిర్వహణ స్వరాజ్య భూషణ్ మరాఠా రత్న భారత డాక్టర్ ఎంబీకేఎన్ఆర్ సాగర్ పాల్గొన్నారు. అలాగే మొదటగా పూజా గురువుల ఉపన్యాసంతో విద్యార్థులను ఆనందింపచేశారు. అనంతరం పూర్వ విద్యార్థి అయినటువంటి గొల్లపల్లి జయన్న వారి యొక్క చిన్ననాటి జ్ఞాపకాలను సభాముఖంగా తెలియజేశారు. అనంతరం సన్మాన గ్రహీత ప్రముఖ లాయర్ డివి శివరామకృష్ణ చక్కటి ప్రసంగాన్ని అందించి నేటి సమాజంలో గురువులకు ఇచ్చే గౌరవాన్ని గుర్తించి తెలియజేశారు. అనంతరం కాకర్ల చెన్నారెడ్డి పాల్గొని విద్యార్థి దశలో తను పొందిన అనుభవాన్ని గుర్తించి తెలిపారు. అనంతరం అందరూ కలిసి తెలుగు అధ్యాపక గురువైన శ్రీ గడి పుల్లంరాజును శాల్వాతో పూలమాలలతోనూ ఘనంగా సత్కరించారు. అనంతరం సన్మాన గ్రహీతలైన శివరామకృష్ణ మరియు కాకర్ల చెన్నారెడ్డిని లలిత కళాభిమాన పెన్షన్ తరపున శాల్వాతో పూలమాలతో ఘనంగా సన్మానించారు. అందరూ కలిసి ఫ్రెండ్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో గ్రూప్ ఫోటో తీసుకుని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు మరియు రాష్ట్ర అవార్డు గ్రహీత సామ్రాట్ శ్రీ ఎస్ భజన పుల్లయ్య అల్లుడు అలాగే ప్రసాదరావు పాల్గొన్నారు.
కూడా ఇంకా ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన స్థానాలు అలంకరించాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
ఉపన్యాసంలో వారు ఈ ఏజ్లో కూడా అందరినీ ఆప్యాయతగా ప్రశంసలతోటి వారి బ్లెస్సింగ్స్ తోటి మమ్మల్ని వారి ఆశీర్వాదాలు అందించినందుకు మనస్పూర్వకంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ అందరూ ఒకసారి ఆ పోచర్, ఆయన పోచర్ చూస్తానే టక్ ఇంకా చేతిలో ఉంది, డీసెంట్గా ఒక డిగ్నిటీగా ఎప్పుడు అదే విధంగా చూసేవాళ్ళు. సో అలాగే కృష్ణ అనే కృష్ణ అనేది తక్కువ, కుమార్ గారు అనేవాళ్ళు. అలాగా తండ్రి వారసత్వాన్ని సమాజాన్ని పుణికిపుచ్చుకొని సమాజంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతున్న మన కృష్ణ గారికి ఈరోజు వారి మిత్రులు.
ఒక్క నిమిషం సార్, కొద్దిగా వెనక రండి సార్. చూడండి సార్.
లాయర్ గారికి ప్రత్యేకమైన
స్నేహ భావం ఉంటేనే స్నేహితులు ఏర్పడతారు. ఆ స్నేహితులు ఎంత కాలమైనా సరే బ్రహ్మాండంగా ఈ విధంగా బాగా నవ్వుకుంటా కలిసి ఉంటారని చెప్పి నిదర్శనంగానే మరి ఈరోజు ఫ్రెండ్స్ అసోసియేషన్ బద్వేల్ నైన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు బ్యాచ్ దాన్ని రుజువు చేసింది. ఆ స్నేహితులను రుజువు చేసిన బ్యాచ్ ఇది. తర్వాత మనమందరం కూడా ఇద్దరు హై స్కూల్ చదివిన వాళ్ళమే. అప్పుడు గురువులు అంటే చాలా గౌరవం ఉండేది. మామూలుగా గురువులు బజార్లో సంచి పట్టుకుపోతా ఉంటే మనం చూసి, సార్ మీరెందుకు సార్ మోసేది, నేను మోస్తా సంచి అని చెప్పి ఆ సంచి తీసుకొని మనము వాళ్ళ ఇంటి దగ్గర పోయి, గురువు గారి దగ్గర ఇంటి దగ్గర పోయి సంచి ఇచ్చి మనం వచ్చేవాళ్ళం. అది అప్పట్లో ఉండే సంస్కారం. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. ఇప్పుడు ఎట్లుందంటే సంచి ఎత్తుకొని పోతా అంటే గురువు చూస్తూ ఉంటారు.
అలాగే కళలో తనకంటూ ఒక విశిష్టతను సంపాదించిన నసీబ్ గారు ఇక్కడ ఉన్నారు. ఇతను ఇప్పుడు అందరికీ సుపరిచిత నసీబ్, వారికి కూడా మా ధన్యవాదాలు. స్వాగత సుమాంజలతో ఈ కార్యక్రమము ఇంత మహోన్నత విశిష్ట స్థానాన్ని అలరించినందుకు కారకులు ఈ సభాసదన పెద్దలందరికీ మరొకసారి లలిత కళాభిరామ పీఠం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాతృమూర్తికి ఏ విధంగా మనము ఎంత ఇచ్చినా ఏమి చేసినా రుణం తీర్చుకోలేమని నగ్న సత్యము.
గొప్ప వారి జన్మతః మరి దేవుడిచ్చినటువంటి గొప్ప వరం గురువుతో.
చూడండి సార్.
ఎక్కడ ఉన్నా ఏమైనా ఓ చిన్నారి పొన్నారి విద్యార్థి కుసుమాంజలి ఓ చిన్న.